నాగర్ కర్నూలు జిల్లాలోని ఎస్పీ ఆఫీసులో ఎస్పీ గైక్వాడ్ వైభవ్ రంగనాథ్ మాట్లాడుతూ డ్రగ్స్ గంజాయి నిర్మూలన కోసం పోలీస్ డిపార్ట్మెంట్ ప్రతిరోజు ఎంక్వైరీ చేస్తున్నారని, యువత మొత్తం మత్తు పదార్థాలకు బానిస కాకుండా ప్రతి కాలేజీలో అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేస్తున్నామని అన్నారు. అదేవిధంగా జిల్లా నుండి నాలుగు ఐదు కేసులు కూడా బుక్ చేశామని, అయినా కూడా గంజాయి డ్రగ్స్ తగ్గటం లేదని అన్నారు. గంజాయి డ్రగ్స్ గురించి ఎలాంటి సమాచారం తెలిసినా వెంటనే పోలీసు వారికి సమాచారం ఇవ్వాలని, అట్టివారిపై నిఘా ఉంచి కఠిన చర్యలు తీసుకుంటామని జిల్లా ఎస్పీ గైక్వాడ్ వైభవ్ రఘునాథ్ తెలిపారు. అంతేకాకుండా సైబర్ క్రైమ్ గురించి కూడా పోలీస్ డిపార్ట్మెంట్ రెగ్యులర్గా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ నిర్వహిస్తున్నారు. సైబర్ క్రైమ్లో ఎవరు చిక్కుకున్నా వెంటనే toll free number one nine three జీరోకు call చేసి కంప్లైంట్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలని, సెకండ్ ఆప్షన్ ఆన్లైన్ ద్వారా కూడా కంప్లైంట్ చేయవచ్చు అని తెలిపారు. పోలీస్ డిపార్ట్మెంట్ హెడ్ క్వార్టర్స్ నుండి స్పెషల్ సైబర్ క్రైమ్ గురించి ఒక్క టీం వర్క్ చేస్తున్నారని, సైబర్ క్రైమ్ రకరకాలుగా జరుగుతుంది, దీనిపై ప్రతి ఒక్కరూ కూడా జాగ్రత్తగా ఉండాలి. తెలియని phone calls, video calls, message links, ఓటీపీలు, బ్యాంక్ డీటెయిల్స్ ఎవరికీ షేర్ చేయకూడదని, దీనిపై ఎలాంటి అనుమానం వచ్చినా వెంటనే పోలీస్ డిపార్ట్మెంట్ వారిని ఆశ్రయించాలని, ప్రతి పోలీస్ స్టేషన్లో సైబర్ క్రైమ్ పోలీస్ ఆఫీసర్ ఉంటారని, ఎవరూ కూడా అధైర్యపడకుండా అట్టి వారిపై దగ్గరలోని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయొచ్చని జిల్లా ఎస్పీ గైక్వాడ్ వైభవ్ రఘునాథ్ తెలిపారు.
మన నాగర్ కర్నూలు డిస్టిక్లో ఈ డ్రగ్స్ నిర్మూలన కోసం, గాంజా నిర్మూలన కోసం మన పోలీస్ డిపార్ట్మెంట్ రెగ్యులర్గా మానిటరింగ్ చేస్తున్నాము. ఇప్పటి వరకు మన అన్ని ట్వంటీ టూ పోలీస్ స్టేషన్లో రెగ్యులర్గా అవేర్నెస్ ప్రోగ్రామ్ కూడా కండక్ట్ చేస్తున్నాము. ఈ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్లో, కాలేజ్లో, స్కూల్లో రెగ్యులర్గా మన పోలీస్ సైడ్ నుంచి అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాము. ప్రతి కాలేజ్లో మన పోలీస్ డిపార్ట్మెంట్ సైడ్ నుంచి ఒకటి డ్రగ్ కమిటీ కూడా ఎస్టాబ్లిష్ చేశాము. సో ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత మన పోలీస్ డిపార్ట్మెంట్ ఇమీడియట్గా రియాక్ట్ అయ్యి వాళ్ళపైన యాక్షన్ చేస్తున్నారు. నార్మల్ లెవెల్లో ఉంటే, ఇనిషియల్ స్టేజ్లో ఉంటే మన సైడ్ నుంచి కౌన్సిలింగ్ కూడా ఇస్తున్నాము. ఇప్పటివరకు మన నాగర్ కర్నూలు డిస్టిక్ అది రీసెంట్గా మేము ఫోర్ ఫైవ్ కేసెస్ కూడా బుక్ చేశాము. సో కొన్ని కొన్ని ఇన్ఫర్మేషన్ ఇప్పుడు కూడా వస్తున్నాయి. అది నేను కూడా ప్రజలకి రిక్వెస్ట్ చేస్తున్నాము, ఈ గాంజా సంబంధి, డ్రగ్స్ సంబంధి ఏదైనా ఇన్ఫర్మేషన్ వచ్చే వస్తే ఇమీడియట్గా మీరు పోలీస్ డిపార్ట్మెంట్లో ఇవ్వాలి, వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకుంటాము. తర్వాత ఈ గాంజా గురించి, ఈ మన అన్ని డ్రగ్స్ పదార్థాల గురించి మన రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా, మెడికల్ డిపార్ట్మెంట్ కూడా, మన పోలీస్ డిపార్ట్మెంట్ చాలా సాయం చేస్తున్నారు. మన సైడ్ నుంచి ఒక కౌన్సిలింగ్ డి అడిక్షన్ సెంటర్ కూడా ఇక్కడ డిస్టిక్ నాగర్ కర్నూలు హాస్పిటల్లో ఏర్పాటు జరిగింది. అది మేము రీసెంట్గా ట్వంటీ సిక్స్త్ లో ఒక డ్రగ్ అవేర్నెస్ ప్రోగ్రామ్ కూడా ఇక్కడ డిస్టిక్ లెవెల్లో కండక్ట్ చేశాము. సో ఈ అన్ని పోలీస్ డిపార్ట్మెంట్ సైడ్ నుంచి అవేర్నెస్ ప్రోగ్రామ్, ఇన్ఫర్మేషన్ గ్యాదరింగ్, తర్వాత ఏదైనా దొరికితే వాళ్ళ పైన ఎఫ్ఐఆర్ బుక్ చేసి యాక్షన్ చేయడం, ఈ అన్ని చోట్ల మన డ్రగ్స్ అగేన్స్ట్ వార్ జరుగుతుంది అది. సో మన పోలీస్ డిపార్ట్మెంట్ సైడ్ నుంచి రీసెంట్గా టూ సాంగ్స్ కూడా మేము అవేర్నెస్ కోసం రిలీజ్ చేశాము. అది కూడా అందరికీ సర్క్యులేట్ చేశాము. సో పబ్ పబ్లిక్కి మళ్ళీ ఒకసారి రిక్వెస్ట్, అది ఏదైనా ఇన్ఫర్మేషన్ వస్తే ఈ డ్రగ్స్ గురించి మీరు ఇమీడియట్గా పోలీస్ డిపార్ట్మెంట్లో ఇవ్వండి. మన సైడ్ నుంచి వాళ్ళ పైన కఠిన చర్యలు తీసుకుంటాము.
ఆన్లైన్ మోసాల గురించి.
తర్వాత second major issue cyber crimes. రెగ్యులర్గా మన డిస్టిక్లో ఈ cyber crimes register cases register అవుతుంది. అది ఇది పాత traditional cyber crime O T P fraud వగేరా తగ్గింది. బట్ కొత్త బిజినెస్ ఫ్రాడ్, తర్వాత task fraud, impersonation, digital arrest, ఈ టైప్లో కూడా కొత్త కొత్త టైప్లో సైబర్ క్రైమ్స్ ఇప్పుడే రిపోర్ట్ అవుతుంది.
కొత్త నూడ్ కాల్స్ నూడ్ కాల్స్.
నో బ్లాక్ మెయిలింగ్, తర్వాత లోన్ యాప్ ఫ్రాడ్స్, ఈ టైప్లో అన్ని సైబర్ క్రైమ్ మన దగ్గరికి రిజిస్టర్ అవుతుంది. ఈ సైబర్ క్రైమ్ సంబంధి కూడా మన పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి రెగ్యులర్గా అవేర్నెస్ ప్రోగ్రామ్ చేయడం, తర్వాత message through, status through, pamphlet through రెగ్యులర్గా మన అందరు ప్రజలకి మన సైడ్ నుంచి అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాము. ఒక toll free number one nine three జీరోలో కాల్ చేస్తే మీ సైబర్ క్రైమ్ కంప్లైంట్ రిజిస్టర్ చేయొచ్చు. తర్వాత సెకండ్ ఆప్షన్ మీరు డైరెక్ట్గా ఆన్లైన్గా cyber crime dot gov dot ఇన్లో కూడా మీ కంప్లైంట్ రిజిస్టర్ చేయొచ్చు. మన పోలీస్ డిపార్ట్మెంట్ ఇక్కడ హెడ్ క్వార్టర్లో ఒక స్పెషల్ సైబర్ క్రైమ్ వింగ్ దీని గురించి పని చేస్తున్నారు. ఇప్పటివరకు ఏదైనా కంప్లైంట్ ఇమీడియట్గా వస్తే మన పైన ఎఫ్ఐఆర్ బుక్ చేయడం, వాళ్ళ అకౌంట్ హోల్డ్ చేయడం, అక్యూజ్ అకౌంట్ హోల్డ్ చేయడం, తర్వాత రీఫండ్ అమౌంట్ ఉంది రీఫండ్ కూడా ఇవ్వడం, ఇది కంటిన్యూస్గా నడుస్తుంది అది. సో ఈ సైబర్ క్రైమ్స్ రకరకాలుగా మన దగ్గరికి జరుగుతుంది. పబ్లిక్ కొంచెం జాగ్రత్త ఉండాలి దీని గురించి. ఈ అన్నోన్ ఫోన్ కాల్లో, అన్నోన్ వీడియో కాల్లో, తర్వాత ఈ అన్నోన్ మెసేజ్లో, అన్నోన్ నెంబర్ నుంచి ఫోన్ వస్తే వాళ్ళకి రియాక్ట్ చేయవద్దు, వాళ్ళకి రెస్పాన్స్ ఇవ్వద్దు. మీ ఓటీపీ, మీ బ్యాంక్ డీటెయిల్స్, మీ కేవైసీ డీటెయిల్స్ ఎవరికి కూడా షేర్ చేయవద్దు. ఏదైనా డౌట్ఫుల్ వస్తే ఖచ్చితంగా మన పోలీస్ డిపార్ట్మెంట్లో ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. ఈ మనీ ఇన్కమ్ చేయడానికి ఏదైనా షార్ట్ కట్ లేదు. చాలామంది అది టెలిగ్రామ్ యాప్లో, వేరే వేరే యాప్లో ఏపీకే ఫైల్ ఇన్స్టాలేషన్ చేసిన తర్వాత మీకు తక్కువ అమౌంట్లో ఎక్కువ రిటర్న్ ఇస్తాము, మీకు తక్కువ టైంలో ఎక్కువ రిటర్న్ ఇస్తాము, ఈ టైప్లో ప్రామిస్ చేసి అది చాలా ఫ్రాడ్ ఫ్రాడ్ జరుగుతుంది. దీని గురించి మీరు ఖచ్చితంగా జాగ్రత్త ఉండాలి. అండ్ ఏదైనా ఇన్ఫర్మేషన్ వస్తే ఖచ్చితంగా మరి మీరు మన పోలీస్ డిపార్ట్మెంట్లో వన్ నైన్ త్రీ జీరో లేదా మన పోలీస్ డిపార్ట్మెంట్లో ప్రతి పోలీస్ స్టేషన్లో కూడా ఒక సైబర్ వారియర్ ఆఫీసర్ కూడా ఉన్నారు. వాళ్ళ పోలీస్ స్టేషన్లో పోయి.